హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఇగోండి సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఇక్కడ క్రిందని చూపిస్తున్నాను కదా, ఇక్కడ బ్యాక్ పార్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్ కొందరికైతే ఎక్కువ తక్కువ వచ్చేస్తుందండి. అలా రాకుండా మనము ఏ టిప్ పాటించి కుట్టామంటే ఈ విధంగా రాదని చెప్పేసి నేను వీడియోలో చెప్తానండి. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. సో ఇప్పుడైతే నేను కుడుతున్నాను చూడండి. First of all front back తీసేసుకోండి. ఇక్కడ చూసారా, ఇక్కడ కరెక్ట్గా రావాలన్నమాట. ఇక్కడ ఎక్కువ తక్కువ వచ్చిందనుకోండి, ఎలా సెట్ చేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ అయితే ఇగోండి చూసుకోండి. ఫస్ట్ ఒకవేళ ఫ్రంట్ పార్ట్ ఎక్కువ ఉందనుకోండి, ఇక్కడ అటు షేప్ బెల్ట్ ఉంది కదా, ఈ షేప్ బెల్ట్ దగ్గర కొంచెం పట్టండి. లేదంటే ఇక్కడ ఇంకో నాలుగో డాట్ కూడా ఇక్కడ చిన్నది వేసేసుకోవచ్చండి. ఇప్పుడు నాకైతే కరెక్ట్గానే ఉంది ఈ బ్లౌజ్ అయితే, అందుకోసం నేనైతే అక్కడ డాట్ అనేది వేయను. లేదంటే ఇక్కడ బ్యాక్ పార్ట్ దగ్గర ఇలా కొంచెం లోపలికైనా ఈ పట్టీ అనేది వేసేసుకోవాలి. ఇగోండి క్రాస్గా మనం కట్ చేసేటప్పుడే ఈ పీస్ అనేది తీసేయాలండి. లేదంటే మనము వెనక పీసు వేసేసామనుకోండి బ్యాక్ పట్టి, అలాంటప్పుడు మనకి ఎక్కువ తక్కువ వచ్చేస్తాయి. అలాగ రాకుండా చూసుకోవాలి ఫస్టే. ఇప్పుడైతే సైడ్ జాయింట్ చేస్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ హ్యాండ్స్ అయితే ఇక్కడ ఫోల్డింగ్ చేస్తున్నాను, ఎందుకంటే ఇది హెమ్మింగ్ చేయాలి, అందుకోసం ఇలా ఫోల్డింగ్ చేసేసి కరెక్ట్గా మిడిల్లోకి హ్యాండ్ అనేది ఇలాగ ప్లేస్ చేసుకోండి. ఇగోండి చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అనమాట. సో ఇప్పుడైతే ఆది బ్లౌజ్ తీసేసుకోండి. ఇందులోన హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంతవరకు మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇగోండి ఇలా పెట్టేసి మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇగోండి ఇలాగా. సో ఇప్పుడైతే అయిపోయింది కదండి. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి మనము, నాకు ఆల్రెడీ డాట్ దగ్గరికే వచ్చేసింది, కరెక్ట్గా మనము కట్ చేసుకోవాలండి. కట్ చేసేటప్పుడు కొంచెం ఎక్కువ తక్కువ ఉన్నా సరే ఈ కుట్టేటప్పుడు అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. ఫస్ట్ బ్లౌజ్ అంతా ఇలాగా మిషన్ మీద వేసేయండి. వేసేసినాక ఇగోండి ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఆది బ్లౌజ్ తీసేసుకోండి. ఆది బ్లౌజ్ తీసేసుకొని ఈ షోల్డర్ ఉంది కదండి, ఈ షోల్డర్ కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి. ఇక్కడ నుంచి ఇగోండి ఇలాగా ఫస్ట్ కుట్టు ఎక్కడ వరకు ఉందో చూడండి. ఇగోండి చూడండి, ఇక్కడ డాట్ నేను పెట్టాను కదా, ఇక్కడికే వచ్చిందనమాట ఆ కుట్టు కూడా అనమాట. ఇగోండి ఇలాగ ఇక్కడికి మార్కింగ్ అనేది చేశాను. మీకు కనిపించట్లేదు కానీ కరెక్ట్గా వచ్చేసిందండి అక్కడ వరకు. ఇక్కడ ఫస్ట్ అయితే ఈ హ్యాండ్ లూజ్ దగ్గర మనం మార్కింగ్ చేసాం కదా, అక్కడ కొంచెం రఫ్ చేసేసుకోండి. ఇలాగా మార్కింగ్ దగ్గర రఫ్ చేసేసుకొని ఇగోండి ఫ్రంట్ది అలాగే బ్యాక్ది కరెక్ట్గా మిడిల్లోకి, అంటే ప్లస్ గుర్తు రావాలన్నా సరే ఈ విధంగా పెట్టేసుకోండి. ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఈ విధంగా ఇలా పెట్టేసుకొని ఇగోండి రెండు ఒకే లెవెల్లో వచ్చేటట్టు కుట్టేసుకొని వచ్చేయండి. ఇగోండి ఇలాగా. అయితే ఇప్పుడు చెప్తాను, ఇక్కడ ఇగోండి ఇలా ఫోల్డింగ్ అనేది చేసేసుకోండి. ఒకవేళ ఎక్కువ వచ్చిందనుకోండి ఆ బ్యాక్ పట్టి అనేది విప్పేయండి. విప్పేసి కొంచెం క్రాస్గా వచ్చేటట్టుగా జాయిన్ చేసుకోండి. అదే ఫ్రంట్ది పొడుగు వచ్చిందనుకోండి, ఇక్కడ చెప్పాను కదా, ఇక్కడ నాలుగో డాట్ అయినా వేసేసుకోవాలి. లేదంటే ఇక్కడ షేప్ బెల్ట్ కూడా కొంచెం పట్టిస్తే సరిపోతుందండి. ఈ ఈ ట్రిక్ అయితే ఖచ్చితంగా పాటించాలి, ఎక్కువ తక్కువ వచ్చిన వాళ్ళకి మాత్రమే ఇది అనేది. ఇగోండి చూడండి స్ట్రైట్గా వచ్చేసింది కదా ఈ కుట్టు అనేది.
ఇలాంటప్పుడే మనకి కరెక్ట్గా వచ్చేస్తుందండి. హ్యాండ్ అంటే చంక దగ్గర కూడాను ముడతలు రావు, అలాగే ప్లస్ గుర్తులాగా వస్తుంది. అంటే ప్లస్ గుర్తు రావడానికి కారణం ఏంటంటే ఒకే కరెక్ట్గా మనం ఫిట్టింగ్ అనేది ఇచ్చామనుకోండి ఇంకొచ్చేస్తుంది ఆటోమేటిక్గా. సో చూడండి ఇక్కడట చెస్ట్ అనేది ఎక్కువ వచ్చిన వాళ్ళకి, అక్కడ అనేది ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇగోండి ఇక్కడ ఆర్మ్ లూజ్ దగ్గర కొంచెం ఎక్కువ వస్తుంది.
చెస్ట్
అలాగే నడుము దగ్గర తక్కువ ఉందనుకోండి కొంచెం క్రాస్గా మాత్రమే వస్తుందండి. మనం కట్ చేసేటప్పుడు మాత్రం మెజర్మెంట్తోనే కట్ చేసుకుంటాం కదా, అందుకోసం. సో ఇప్పుడైతే ఇలాగే ఒక మూడు కుట్లు అనేవి వేసేయండి. చివరికి వచ్చేసరికి ఇలా రఫ్ చేసుకోండి. ఇప్పుడు చెప్తా చూపిస్తాను చూడండి, ఈ చంక దగ్గర కూడాను ప్లస్ లాగా వచ్చేస్తుంది అనమాట. ఈ కుట్లు కూడా స్ట్రైట్గా వచ్చాయి చూసారా. కొందరికి క్రాస్గా వచ్చేస్తాయి అనమాట, ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ లాగా. ఇలా ఓపెన్ చేసేసరికి చూడండి ఇక్కడ కూడా కరెక్ట్గా వచ్చేసింది. ఏమాత్రం వస్తే చిన్న తేడానే వస్తుంది కానీ ఎక్కువ అయితే రాదండి, కొన్ని అయితే కరెక్ట్గానే వచ్చేస్తాయి. సో అయిపోయింది. మిగతా క్లాత్ అనేది తీసేయండి. ఏవైనా థ్రెడ్లు ఏవైనా ఉంటే ముందుగానే కట్ చేసేయండి తర్వాత కంటే. ఇదిగోండి ఇలా సైడ్ని చెప్పాను కదా, ఫ్రంట్ ఫ్రంట్ది బ్యాక్ది ఎక్కువ తక్కువ వచ్చిందనుకోండి ఈ విధంగా సరి చేసుకోండి. ఫస్ట్ సరి చేసుకొని మాత్రమే జాయింట్ అనేది వేసేసుకోండి, లేదంటే మనకి చాలా ఇబ్బంది అయిపోద్ది అనమాట కుట్టినాక. ఇప్పుడు రెండు సైడ్ జాయింట్ చేస్తాను చూడండి. ఇలా ఫస్ట్ అయితే హెమ్మింగ్ చేయడానికి చిన్న ఫోల్డింగ్ చేసేసానండి, ఎందుకంటే ఇది కోర అంచు కాదు కదా, అందుకోసం ఫోల్డింగ్ చేసి కుట్టేసుకున్నాక మళ్ళీ మన హెమ్మింగ్ గురించి ఎంత క్లాత్ ఉంచామో అంత క్లాత్ అయితే ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. చేసేసినాక ఇప్పుడు చూడండి, ఫస్ట్ ఆల్రెడీ మనము ఒక హ్యాండ్ అనేది కుట్టేసాం కదా, అంటే సైడ్ జాయింట్ అనేది, దాని ప్రకారమే ఇప్పుడు కుట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నీట్గా పెట్టేసుకోండి. ఇగో నీట్గా ఇలా పెట్టేసుకోండి. ఇగో మార్కింగ్ దగ్గరికే వచ్చేసింది. హ్యాండ్ లూజు ఆర్మ్ లూజు తీసేసుకోవాలి. అలాగే నడుము దగ్గరికి వచ్చేసరికి కూడా ముందుగా మనం కట్ చేసేటప్పుడు మార్కింగ్ పెడతాం కదా, ఆ మార్కింగ్ మీద కుట్టేసుకొని వచ్చేస్తే ఒకే లెవెల్లోనే వచ్చేస్తాయండి, స్ట్రైట్గా వచ్చేస్తాయి కుట్లు అనేవి. ఇగోండి ఇలాగ కుట్టేసుకొని వచ్చేయండి నీట్గా. ఇక్కడ కూడా ఇగోండి చెప్ చూపించాను కదా, ఇప్పుడు ఫ్రంట్ది బ్యాక్ది రెండు ఈ నేను కుట్టే కుడుతున్నాను కదా, అదే విధంగా పైకి ఉండేటట్టుగా చూసుకోండి. వాటి పైకి ఒకటి కిందికి వచ్చేసింది అనుకోండి ఇంకా అక్కడ కూడా తేడా వచ్చేస్తుంది. ఈ కిందికి వచ్చేసరికి ఇలా ఫోల్డింగ్ చేసుకోండి, కరెక్ట్గా వచ్చేసింది చూసారు కదా. ఈ విధంగా మనం కూడా కటింగ్లో కూడాను కొంచెము కొంచెం చిన్న చిన్న మార్పులు చేయాలి. ఒకవేళ కటింగ్లో లేదనుకోండి కుట్టేటప్పుడైనా చూసుకోవాలి. కుట్టే ముందు ఫ్రంట్ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసి ఒకవేళ ఎక్కువ ఉందనుకోండి కొంచెం క్రాస్గా తీసేయాలి ముక్క అనమాట, సైడ్ని అనమాట. ఇగోండి ఇలాగే ఒక మూడు కుట్లు వేసుకొని వచ్చేయండి. అలాగైతే ఎక్కువ తక్కువ హెచ్చు తగ్గులు అనేవి కిందకు రావండి, లేదంటే బాగోదు, ఇంకా చూడడానికి కూడా అందంగా ఉండదు అనమాట. ఏవైనా ఎక్స్ట్రా ఏవి ఉంటే థ్రెడ్లు ఉంటే ఇలా కట్ చేసేయండి.
సో అయిపోయిందండి. చూసారు కదా, ఫైనల్గా నేను జాయింట్ చేసేసాను. ఎలా జాయింట్ చేశాను అనేది ఫుల్ వీడియో అయితే నేను చేశానండి, చూడండి. ఇగోండి చూసారు కదా, ఈ విధంగా అనమాట. ఇది కూడా చంక భాగంలోన కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఇగోండి చూడండి, ఓపెన్ చేస్తాను. ఇగోండి ఇలాగ వచ్చేసింది అనమాట. ఒకే లెవెల్లో వచ్చేస్తాయి అనమాట. లేదంటే మనకి ఎక్కువ తక్కువ వచ్చిందనుకోండి, అక్కడే క్లాత్ అనేది ముడతల్లాగా వచ్చేస్తుంది, బాగోదు ఒకే లెవెల్లోన రాకపోతే.
సో
అయితే నేను ఫ్రంట్ పార్ట్ డాట్స్ కూడా ఎలా మార్కింగ్ చేయాలనేది ముందు వీడియో పోస్ట్ చేశానండి, అది చూడండి. తర్వాత ఇది చూడండి, మొత్తం అయితే స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. అయితే టిప్స్ అయితే ఖచ్చితంగా పాటించాలండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Thank you.